Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక పెళ్లి పీటల మీద పెళ్లి కూతుర్ని కూర్చోపెట్టి గౌరీ పూజ జరిపిస్తుంటారు. ఇంతలో పెళ్లి కొడుకుని కూడా తీసుకురమ్మని చెప్పడంతో పెళ్లి కొడుకు పైనుంచి కిందకి దిగుతూ ఇంకా కావ్య వైపు చూసి, రాజ్, కళావతి ఈ పెళ్లి నువ్వు ఆపుతావన్న నమ్మకంతో వెళ్ళి పీటల మీద కూర్చుంటున్నాను. ఈ పెళ్లి ఆపుతావు కదా, ఖచ్చితంగా ఈ పెళ్లి జరగదు కదా అని చెప్పి రాజ్ కావ్యని అడగడంతో కావ్య రాజ్కి ధైర్యం చెప్తుందే కానీ తన మనసులో మాత్రం చాలా భయంతో చాలా బాధతో అలాగే చూస్తుంది. ఇక రాజ్ వెళ్ళి ఆ చిత్ర పక్కన కూర్చోవడం చూసి కావ్య తట్టుకోలేకపోతుంది, చాలా బాధపడుతుంది. ఇంతలో ఇందిరాదేవి కావ్య భుజం మీద చెయ్యి వేసి, ఏంటి కావ్య, మీ ఆయన్ని అలాగే ఆ మాయని చూస్తుంటే మనసుకి చాలా ఆనందంగా ఉంది కదా, దగ్గరుండి మరి ఈ పెళ్లి జరిపిస్తున్నావు, మరి ఏం సాధించాలనుకుంటున్నావో నాకు కూడా అర్థం కావట్లేదు అని చెప్పి ఇందిరాదేవి అయితే కావ్యకి నాలుగు చీవాట్లు పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇంతలో కావ్య అప్పుకి ఫోన్ చేస్తుంది. అప్పు కావ్యతో మాట్లాడుతూ, అక్క ఇంజెక్షన్ చేసిన తర్వాత ఆ మాయకి మెలకువ రాలేదే, డాక్టర్ గారు ఎంతో ప్రయత్నించారు, అయినా సరే మాయ కళ్ళు తెరవటం లేదు అని చెప్పి ఇక అప్పు కావ్యతో చెప్పడంతో కావ్య ఒక్కసారిగా చాలా బాధపడుతుంది. ఇదేంటి ఇలా జరిగింది, ఇంజెక్షన్ చేసినా సరే ఆ మాయకి మెలకువ రాలేదు, ఇక్కడ చూస్తే ఈయనకి ఈ చిత్రకి పెళ్ళి జరిగిపోతుంది, ఏం చేయాలి, ఏం చేస్తే ఈ పెళ్ళి ఆగుతుంది అని చెప్పి ఇంకా కావ్య ఆలోచనలో పడుతుంది. ఇంతలో స్వప్న కావ్య దగ్గరకు వచ్చి, ఓసే పిచ్చిదానా, ఏంటి చూస్తూ అలా ఊరుకుంటున్నావు, ఇంకాసేపట్లో రాజ్ మరొక అమ్మాయికి భర్త అయిపోతున్నాడు, తరువాత రాజ్కి నీకు ఎటువంటి సంబంధం లేదు, కేవలం ఆ మెడలో ఉన్న పసుపు తాడు ఒక బలుపు తాడు మాత్రమే, ఆ పసుపు తాడుకి నువ్వు మెడలో ఉంచుకున్నా సరే వాల్యూ ఉండదే, ఇప్పటికైనా గొంతెత్తి ఈ పెళ్లి నాకు ఇష్టం లేదు, ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు అని వెళ్ళి అడ్డుపడు అని చెప్పి ఇక స్వప్న అయితే కావ్యనికి చెప్తుంది. కావ్య ఏమీ మాట్లాడలేక చాలా నిస్సహాయంగా అలాగే సైలెంట్గా ఉండిపోతుంది. రుద్రాణి అయితే పాపం పిచ్చి కావ్య మాయ వచ్చి అందరి ముందు నిజం చెప్తుందని చాలా ఎదురు చూస్తుంది. ఆ మాయ ఎట్టి పరిస్థితుల్లో స్పృహలోకి రాదు. దానికి యాక్సిడెంట్ చేసింది ఎవరు? ఈ రుద్రాణి. ఈ రుద్రాణి ఉన్నంత వరకు ఈ కావ్య ఏం చేసినా సరే అస్సలు జరగదు. ఇక ఈ చిత్రని రాజు పెళ్లి చేసుకుని తీరుతాడు. తర్వాత ఈ రుద్రాణి కనుసైగల్లో ఈ దుగ్గిరాల కుటుంబం బ్రతకాలి అని చెప్పి రుద్రాణి తన మనసులో తెగ సంబరపడిపోతుంది. పెళ్లి కూతురు స్థానంలో ఉన్న చిత్ర ఇంకా సేపట్లో దుగ్గిరాల ఇంటికి కోడలనైపోతున్నాను. ఇంత అందగాడు రాజు నా భర్త అవుతున్నాడు. అబ్బా, నేను ఇన్ని రోజులు కలగన్న కలలన్నీ ఇంకా సేపట్లో నెరవేరిపోతున్నాయి అని చెప్పి ఇక తన మనసులో చిత్ర తెగ ఆనందపడిపోతుంది. ఇంకా సుభాష్ అయితే ఏంటి కావ్య ఇలా మౌనంగా ఉంది, పెళ్ళాపుతాను అనింది, కానీ ఇంకా సేపట్లో రాజ్ ఆ మాయ మెడలో తాళి కట్టేస్తాడు. ఇక రాజ్ తాళి కట్టేస్తే ఇక పెళ్ళి ఆపిన ప్రయోజనం ఏముంది అని చెప్పి సుభాష్ కావ్య దగ్గరికి వెళ్ళి, అమ్మ కావ్య, ఇంకా సేపట్లో మాయా మెడలో రాజ్ తాళి కట్టేస్తాడు. ఇక రాజ్ జీవితంలో నీకు దూరం అయిపోతాడు. ఏంటమ్మా ఇలా మౌనంగా ఉన్నావు? పెళ్ళి ఆపుతానని మాటిచ్చావు, కానీ నువ్విలా మౌనంగా ఒక బొమ్మలాగా నిలబడిపోతుంటే నేను చూస్తూ ఊరుకోలేను. నా కళ్ళ ముందు నీకింత అన్యాయం జరుగుతుంటే నేను నేను ఇంత మౌనంగా ఉండలేను. నా కోసం, నా జీవితం కోసం నా కొడుకు కోడల జీవితాన్ని నాశనం చేయలేను. ఇప్పుడే ఇప్పుడే అందరి ముందు నిజాన్ని బయట పెడతాను అని చెప్పి ఇక సుభాష్ ముందడుగు వేస్తుంటే ఇంతలో అప్పు ఫోన్ చేస్తుంది కావ్యకైతే. కావ్య వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి, అప్పు ఏమైంది అని అడగడంతో, అక్క అక్క మాయ కళ్ళు తెరిచిందక్క, నువ్వు త్వరగా రా అని చెప్పడంతో ఇక వెంటనే కావ్య ఫోన్ పెట్టేసి, మావయ్య గారండి మీరు ఏం కంగారు పడద్దు, పదే పది నిమిషాల్లో ఇక్కడికి వస్తాను. ఈ పెళ్ళి ఎట్టి పరిస్థితుల్లో జరగదు, మీరు పొరపాటున కూడా ఎవరి ముందు నోరు జారద్దు అని చెప్పి ఇక కావ్య సుభాష్కి ధైర్యం చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కావ్య అలా వెళ్ళిపోవడం చూసి రాజ్, ఇదేంటి కళావతి పెళ్ళి ఆపుతానని అలా వెళ్ళిపోతుంది అని చెప్పి తన మనసులో అనుకుంటాడు. అలాగే కావ్య వెళ్ళిపోవడం చూసిన అపర్ణ, ఏంటి కావ్య వెళ్ళిపోతుంది అని అంటూ ఉంటే పక్క నుంచి రుద్రాణి, ఎంతైనా కట్టుకున్న భర్త కదా, తన కళ్ళ ముందే పరాయి ఆడదాని మెడలో తాళి కడుతుంటే ఏ భార్య చూస్తూ తట్టుకోగలుగుతుంది, అందుకే అనుకుంటా బయటికి వెళ్ళిపోతుంది కావ్య అని చెప్పి ఇక రుద్రాణి అయితే అపర్ణతో అంటుంది, రుద్రాణి నోటికి వచ్చినట్టు మాట్లాడితే ఊరుకునేదే లేదు. నేను ఈ పెళ్ళి ఇష్టపూర్వకంగా జరుపుతున్నానని నువ్వనుకుంటున్నావేమో. ఒక బిడ్డకి తల్లికి ఒక బిడ్డ తల్లికి అన్యాయం జరగకూడదని నాకు ఇష్టం లేకపోయినా నా కోడలతో అంగీకార పత్రాల మీద సంతకాలు పెట్టించి ఈ మాయకిచ్చి పెళ్లి జరిపిస్తున్నాను. అది ఆసరాగా తీసుకుని నీ ఇష్టం వచ్చినట్టు వాగితే చూస్తూ అస్సలు ఊరుకోను అని చెప్పి ఇక రుద్రానికి రుద్రాణి నోరు మూయిస్తుంది. రుద్రాణి అయితే ఇక అపర్ణ మాటలకి చింత చచ్చినా పులుపు చావలేదు అన్నట్టు కొడుకు ఒక ఆడదాన్ని తల్లిని చేసి బిడ్డని తీసుకొచ్చాడని తెలిసినా ఈ వదినకి పొగరు మాత్రం తగ్గలేదు. దించుతా దించుతా పొగరంతా దించుతా, ఆ పొగరు ఎలా దిగుతుందో నాకు బాగా తెలుసు అని చెప్పి ఇక రుద్రాణి ఈ పెళ్లి జరిగితే అందరూ నా కాళ్ళ దగ్గర పడి ఉండాలి అని చెప్పి ఇక రుద్రాణి తన మనసులో అనుకుంటుంది. ఇంతలో హాస్పిటల్ దగ్గర కావ్య పరుగు పరుగున అప్పు దగ్గరికి వెళ్తుంది. అప్పు అక్కడ అక్క అక్క అయిపోయింది, అంతా అయిపోయింది, ఇక్కడ ఇక్కడ మనం అనుకున్నదేది జరగలేదే అని చెప్పి అప్పు బాధపడుతుంటే, ఏమైంది, ఏం జరిగింది, మాయ కళ్ళు తెరిచిందని చెప్పావు కదా, ఇప్పుడేంటి ఇలా మాట్లాడుతున్నావు, మాయ కళ్ళు తెరిచిందన్నావు, మరి నువ్వెందుకు బాధపడుతున్నావు అని అంటుంటే, అవునక్క మాయ కళ్ళు తెరిచింది, మనతో పాటు మీ ఇంటి దగ్గరకు వచ్చి నిజం బయటపెట్టి పెళ్ళి ఆపుతానని చెప్పింది, కానీ కానీ ఎవరో దొంగలు మాయని ఎత్తుకుపోయారే అని చెప్పడంతో, నువ్విక్కడే ఉన్నావు కదే, మరి నువ్వేం చేస్తున్నావు అని అడగడంతో, అక్క మాయ వాటర్ కావాలి అని అడిగితే వాటర్ తీసుకురావడానికి వెళ్ళానే, వచ్చేసరికి వాళ్ళు మాయని కారెక్కించుకుని వెళ్ళిపోయారే, వెంబడించడానికి సమయానికి నేను బయటికి కూడా వెళ్ళలేకపోయాను, నేను వెళ్ళేసరికి వాళ్ళు ఎటు వెళ్ళారో కూడా తెలీదు అని చెప్పి ఇక అప్పు చెప్పడంతో కావ్య వెంటనే తల బాదుకుంటూ అయిపోయింది, అంతా అయిపోయింది, నేను అనుకున్నదేది జరగటం లేదు, ఇక ఇక నా భర్తని ఆ చిత్ర పెళ్లి చేసేసుకుంటుంది, ఇక నా జీవితాన్ని నా చేతులారా నేనే నాశనం చేసుకున్నాను, ఛీ ఇలా జరుగుతుందని అస్సలు ఊహించలేదు, మాయని తీసుకొస్తాను, అందరి ముందు నిజాన్ని బయట పెడతాను, ఆయన్ని పెళ్లి జరగకుండా ఆపుతానని ఎంతగానో ఆశపడ్డాను, కానీ కానీ ఇలా జరిగిందేంటి, అసలు అసలు ఇప్పుడు వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో కూడా తెలియలేదు, మాయని ఎక్కడికని వెళ్ళి వెతకను, వెతికేంత టైం కూడా లేదు, అక్కడ పెళ్లి జరిగిపోతుందేమో అని చెప్పి కావ్య చాలా భయపడుతుంది. ఇంకా అప్పు అయితే అక్క ఇలా ఏడుస్తూ టైం వేస్ట్ చేయకుండా ఆ మాయని ఆ దొంగలు ఎటు పట్టుకెళ్లారో చూద్దాం పదా అని చెప్పి ఇక ఇద్దరు కూడా కారులో వెతకడం మొదలు పెడతారు. ఇక ఇది ఇలా ఉండగా ఇక్కడ అనుకున్నట్టుగానే పెళ్లిలో తంతులన్నీ పూర్తవుతాయి. ఇక పంతులు గారు అమ్మా వెళ్ళి తలంబ్రాల చీరని మార్చుకురా అని చెప్పడంతో దానికి స్వప్న ఏం చేయాలో తెలియక దీన్ని తీసుకెళ్ళి ఈ పెళ్ళి ఆపడానికి నేనే ప్రయత్నిస్తాను అని చెప్పి ఇక స్వప్న ఆ పంతులు గారు పెళ్లి కూతురుతో తలంబ్రాల చీరని నేను మార్పించుకొస్తాను అని చెప్పి ముందుకు వెళ్తుంది. ఇంతలో రుద్రాణి నువ్వేం అక్కర్లేదు, నేనున్నాను కదా, నేను తీసుకెళ్ళి తీసుకొస్తాను అని చెప్పి ఇక స్వప్నని ఆపేసి రుద్రాణి ఇక మాయని తీసుకుని తలంబ్రాల చీరని మార్చడానికి వెళ్తుంది. రాజ్ కూడా తెల్ల బట్టలు వేసుకుని వెళ్ళడానికి వెళ్తాడు. ఇక రాసైతే తన గదిలో అసలు ఈ కళావతి ఎక్కడికి వెళ్ళింది, అసలు ఏమీ చెప్పకుండా ఎక్కడికి వెళ్ళిపోయింది, పెళ్ళి ఆపుతానని మాటిచ్చింది కానీ పెళ్ళి ఆపకుండా అసలు పెళ్లి టయానికి ఎక్కడికి వెళ్ళిపోయింది, నేను ఈ పెళ్ళి ఆపలేనని చెప్పి ఇక జీవితంలో నాకు మోహం చూపించనని బయటికి వెళ్ళిపోయిందా అని చెప్పి ఇక రాజైతే తన మనసులో వంద ప్రశ్నలు తనకి ఎదురవుతాయి. ఇక ఇక్కడ చూస్తే కావ్య అలాగే అప్పు ఇద్దరు కూడా ఇంకా చాలా బాధగా మాయ కోసం వెతుకుతుండగా ఇక కొంతమంది పోలీసులు కావ్యకి ఎదురొస్తారు. కావ్యని చూసి వెంటనే కావ్య మేడం మీరు రాజుగారి వైఫే కదా అని అడగడంతో అవునండి అవును నేను రాజు వాళ్ళ భార్యని, మీరు అని అడగడంతో మేడం ఇదిగో ఈ మాయగారి మీ గురించి చెప్పారు, మీ ఫోన్ నెంబర్ అడిగితే తెలీదన్నారు, అనుకోకుండా మీరే ఎదురొచ్చారు, ఈవిడ్ని కొంతమంది రౌడీలు తీసుకుని వెళ్ళిపోతుంటే సమయానికి మేమే ఈవిడ్ని కాపాడాము అని చెప్పి ఇక పోలీసులు మాయని కావ్యకి అప్పగిస్తారు. ఇక కావ్యని తీసుకుని మాయని తీసుకుని కావ్య అలాగే అప్పు ఇద్దరు కూడా చాలా ఆనందంగా ఇంటికి బయలుదేరతారు. ఇక ఇక్కడ చూస్తే రౌడీలు ఫోన్ ఎత్తకపోయేసరికి రాహుల్కి కాస్త కంగారొస్తుంది. ఇక రాహుల్ రుద్రాని గదిలోకి వెళ్ళి, మమ్మీ ఆ రౌడీలు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, కొంప తీసి ఆ రౌడీల దగ్గర నుంచి ఆ మాయ ఏమైనా తప్పించుకుందేమో, నాకు తెలిసి కావ్య అందుకే వెళ్ళిందేమో అని చెప్పడంతో రాహుల్ చెప్పిన మాటకి రుద్రాని కంగారు పడుతూ, నిజమే, ఆ మాయని ఆ కావ్య అందరి ముందు తీసుకొచ్చి ఈ పెళ్ళి ఆపినా ఆపుతుంది, కావ్య రాకముందే ఈ పెళ్ళి జరిగిపోవాలి, పద పద అని చెప్పి ఇక మాయని తీసుకుని హడావుడిగా పీటల మీద కూర్చోబెడుతుంది. రాజ్ ఎంతసేపటికి రాకపోయేసరికి ఇక సుభాష్ రాజ్ కోసం తన గదిలోకి వెళ్తాడు. రే రాజ్, కింద అందరూ పిలుస్తున్నారు, రారా అని పిలవడంతో దానికి రాజ్, డాడీ ఈ పెళ్ళి ఈ పెళ్ళి జరిగిపోతుంది, కావ్య లేకుండా నేను బ్రతకలేను, నాకు కావ్య కావాలి, కావ్య కావ్యని వదిలి నేను మరొక ఆడదాని మెడలో తాళి కట్టలేను అని చెప్పి రాజ్ ఇక సుభాష్ని హక్ చేసుకుని ఏడవడంతో రాజ్కి ధైర్యం చెప్పి, సుభాష్ చూడు చూడు రాజ్, నా కళ్ళ ముందు నా కొడుకు జీవితం నాశనమైపోతుంటే చూస్తూ ఎలా ఊరుకుంటా అనుకుంటున్నావు, అస్సలు ఊరుకోను, అంత దాకా వస్తే ఏది ఏమైనా సరే నిజాన్ని అందరి ముందు బయట పెడతాను అని చెప్పి ఇక కావ్య సుభాష్ రాజ్తో ధైర్యం చెప్పి కిందకి తీసుకొస్తూ ఇంకా పీటల మీద కూర్చోపెడతాడు. ఇంతలో అనుకున్నట్టుగానే కారు వచ్చి ఇంటి ముందు ఆగుతుంది. కారు రావడంతోనే రుద్రాని కంగారు పడుతుంది. పంతులు గారు ఇంకెంతసేపు మంత్రాలు చదువుతారు, త్వరగా మెడలో తాళి కట్టించండి అని చెప్పి రుద్రాని కంగారు పెడుతుంటే అపర్ణ, ఏంటి ఏంటి రుద్రాని అంత కంగారు పడుతున్నావు, తంతుల ప్రకారం పెళ్లి జరిపిస్తారు. నువ్వెప్పుడు చెప్తే అప్పుడు తాళి కట్టించరు. అలా తాళి కట్టేలా ఉంటే ఎప్పుడో కట్టించి ఉండేదాన్ని కదా. నువ్వు చెప్పినట్టుగా ఎప్పుడు పడితే అప్పుడు తాళెలా కట్టిస్తాను అని చెప్పి ఇక అపర్ణ అయితే రుద్రానికి చీవాట్లు పెడుతుంది. ఇక పంతులు గారు ఇద్దరి చేతికి జీలకర్ర బెల్లం ఇచ్చి, అమ్మా ఒకరి తల మీద ఒకరు జీలకర్ర బెల్లం పెట్టుకోండి అని చెప్పడంతో ఒక్కసారిగా కావ్య ఇక మాయతో ఎంటర్ అవుతుంది. ఆపండి అని గట్టిగా అరుస్తుంది. అలా కావ్య అర అరవడంతో రాజ్ చాలా ఎమోషనల్గా పక్కకి తిరిగి చూస్తాడు. కావ్య మాయని తీసుకుని వచ్చేసరికి రాజ్ గుండెల్లో చెప్పలేనంత ఆనందం. ఇక అపర్ణకి ఏమీ అర్థం కాక, ఏమైంది, పెళ్ళెందుకు ఆపమంటున్నావు? నువ్వు చెప్తేనే కదా ఈ పెళ్ళికి అన్ని ఏర్పాట్లు సిద్ధం చేసింది, ఇప్పుడెందుకు పెళ్ళాపుతున్నావు అని అడగడంతో, అత్తయ్య నిజంగానే ఆయన వల్లే ఇదిగో ఈ మాయ స్థానంలో ఉన్న అమ్మాయికి అన్యాయం జరిగితే మీరు కాదు నేనే దగ్గరుండి మరి పెళ్ళి జరిపించి ఉండేదాన్ని. కానీ ఆయన ఎట్లాంటి వాడో నాకు తెలుసు. ఆయన ఎప్పుడు కూడా ఎవరికి తప్పు చేయడు, ఎన్నటికీ తప్పు చేయడు, చీమకి కూడా హాని కల్పించడు. అట్లాంటి మనిషి ఒక ఆడదాని జీవితాన్ని నాశనం చేసి ఒక బిడ్డని కన్నాడు అంటే ఎలా నమ్ముతారనుకుంటున్నారు? ఇది అంతా కూడా ఒక అబద్ధం. అసలు దీని పేరు మాయే కాదు, ఇది ఒక జిత్తుల మారి నక్క, దీని పేరు చిత్ర అని చెప్పి నిజాన్ని బయట పెట్టడంతో ఒక్కసారిగా మాయ కూర్చున్న ప్లేస్లోంచి లేచి రుద్రాణి దగ్గరగా వెళ్ళి, రుద్రాణి గారు ఇప్పుడు నిజం తెలిసిపోయింది, అందరి ముందు నిజం బయట పెట్టేస్తుంది, నన్ను ఏం చేయమంటారు అని చెప్పి ఇక చిత్ర భయపడుతుంటే రుద్రాణి, ఏయ్ ఏంటి కొత్త నాటకం, పెళ్ళి ఆపడానికి ఎట్నుంచి అవకాశం లేదని ఇప్పుడు మాయని ఏకంగా చిత్రని చేస్తున్నావు అని చెప్పి రుద్రాణి గట్టిగా అరవడంతో ఇక అపర్ణ అయితే ఇంకా కావ్య అయితే, అత్తయ్య మీ దగ్గర ఒక నిజాన్ని దాచిపెట్టాను. ఇన్ని రోజులు ఆ నిజాన్ని సాక్ష్యాలు లేకుండా మీ ముందు పెట్టలేక నాలో నేనే సతమతమైపోతున్నాను. ఇందులో ఇందులో ఒక సమస్య కూడా ఉంది. దయచేసి గుండె నిబ్బరం చేసుకుని ఈ నిజాన్ని వినండి. ఆ బిడ్డ ఆ బిడ్డ అసలు ఆయనకి పుట్టిన బిడ్డే కాదు. అసలు ఆ బిడ్డకి ఆయనకి ఎటువంటి సంబంధం లేదు అని చెప్పడంతో ఇంద్రాదేవి, ఏం మాట్లాడుతున్నావు కావ్య? ఆ బిడ్డకి రాజ్కి ఎటువంటి సంబంధం లేనప్పుడు మరి ఈ మాయతో పెళ్లి జరగడానికి ఎందుకు ఒప్పుకున్నావు? ఎందుకు ఆ కాగితాల మీద సంతకాలు పెట్టావు?
ఒక్క క్షణం నువ్వు రావడం లేటైనా నీ స్థానంలో మరొక అమ్మాయి వచ్చేది. ఇక నీ జీవితాన్ని నువ్వే చేతులారా నాశనం చేసుకున్న దానివి అవుతున్నావు. మరి ఇంత పెద్ద నిజం తెలిసినప్పుడు ఎందుకు ఎందుకు నాతో కూడా ఒక్క మాట కూడా చెప్పలేదు అని అంటుంటే, నిజం తెలిస్తే మీరందరూ ఎక్కడ కుమిలిపోతారా అని ఇంతవరకు నిజాన్ని బయట పెట్టలేదు. అసలు అసలు నిజమేంటో తెలుసుకుంటేనే కదా మీకు చెప్పగలిగేది. కేవలం కేవలం ఇక్కడ ఒక పెద్ద మనిషి తప్పు చేశాడు అన్న నిజాన్ని జీ జీర్ణించుకోలేని నేను మీ అందరికీ ఎలా చెప్పగలుగుతాను అని చెప్పి కావ్య చెప్పడంతో, ఏంటి పెద్ద మనిషి తప్పు చేశాడా, ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి అపర్ణ అనడంతో ఇక అపర్ణ మాటలకి రుద్రాణి, నీకు ఇంకా అర్థం కాలేదా వదినా? ఇంతవరకు జరిగిందంతా ఒక నాటకం. ఈ కావ్య నిజం బయట పెడుతుందని ఈ చిత్రని తీసుకొచ్చి మాయ స్థానంలో కూర్చోపెట్టాను. పెళ్లి దాకా వచ్చిన ఈ కావ్య నిజాన్ని బయట పెట్టలేదు. ఇప్పుడు మరొక నాటకాన్ని మొదలుపెట్టింది అని అనడంతో ఇక అపర్ణ, ఏంటి పెళ్లి దాకా నాటకాన్ని తీసుకొచ్చినా నిజాన్ని బయట పెట్టలేదా? ఏమిటా నిజం? అసలు ఈ చిత్రని మాయ పేరుతో ఎందుకు ఇంటికి తీసుకొచ్చావు అని చెప్పి రుద్రాణిని అడగడంతో ఇక రుద్రాణి, అది వదిన, నీకు ఈ విషయం బాధగానే అనిపించచ్చు, కానీ ఆ బిడ్డకి తండ్రి రాజ్ కాదు, నీ భర్త సుభాష్ అన్నయ్య. ఇది నేను కూడా నమ్మలేకపోయాను, కానీ నువ్వు నమ్మి తీరాలి. అదిగో ఆ కట్లతో వచ్చిందే తనే ఆ బిడ్డకి తల్లి. సుభాష్ అన్నయ్యకి తనకి పుట్టిన బిడ్డే ఈ పసివాడు అని చెప్పి ఇక అందరి ముందు నిజం చెప్పిన రుద్రాణి రుద్రాణి మాటలకి కావ్య, ఇంతవరకు మీరు చెప్పింది నిజమని అందరం నమ్మేలాగా చేసింది ఇదిగో ఈ అసలు మాయ, అసలు నిజమేంటో చెప్పు అని చెప్పి మాయని ముందుకు తోయడంతో, నన్ను నన్ను క్షమించండి, నేను చాలా పెద్ద తప్పు చేశాను. నా వల్ల మీ కుటుంబం ముక్కలయ్యే స్థితికి వచ్చింది. నేను చేసిన తప్పుకి ఇంత దూరం వెళ్తుందని అస్సలు ఆలోచించలేదు. కేవలం కేవలం డబ్బు కోసమే ఈ పాడు పని చేశాను. అసలు ఆ బిడ్డకి అలాగే సుభాష్ సార్కి ఎటువంటి సంబంధం లేదు. ఆ రోజు సుభాష్ సార్ తాగిన మత్తులో స్పృహ కోల్పోయి పడిపోయారు. ఆయన్ని తీసుకుని ఆయన బెడ్రూమ్లో తీసుకెళ్ళి పడుకోపెట్టాను. అదే చనువుగా తీసుకుని ఇద్దరం కలిసి తప్పు చేశామని ఆయన నమ్మటానికి ఒక రెండు ఫోటోల్ని తీసి ఆయనకి చూపించాను. ఆయన నిద్ర లేచేసరికి నేను కూడా అదే గదిలో ఆయన పక్కన పడుకుని నిజంగానే తప్పు జరిగిందని ఆయన్ని నమ్మించాను. పాపం పెద్ద మనిషి, కుటుంబ గౌరవ మర్యాదల కోసం నిజంగానే తప్పు చేశానేమో అని ఈ నిజాన్ని ఎవరికీ చెప్పొద్దని నన్ను ఎంతగానో బ్రతిమలాడుకున్నారు. అదే అదే నాకు బలంగా మారింది. ఈ రకంగానైనా సరే ఈయన దగ్గర నుంచి డబ్బు తీసుకోవాలని అనాథాశ్రమం నుంచి ఒక బిడ్డని తెచ్చుకున్నాను. ఆ బిడ్డే ఆ రోజు తప్పు జరగడం వల్ల పుట్టిన బిడ్డ అని సుభాష్ సార్ని నమ్మించాను. ఆయన దగ్గర నుంచి చాలా డబ్బుని తీసుకున్నాను. ఆ డబ్బుతో పాటు బిడ్డని కూడా ఈ కుటుంబానికి పంపించాను. తరువాత తరువాత నేను కూడా ఇంట్లోకి రావాలి అనుకున్నాను. కానీ కానీ నా వల్ల ఇంత పెద్ద సమస్య రావడం నేను నేను ఊహించలేకపోయాను. నన్ను క్షమించండి, తెలియక చాలా పెద్ద తప్పు చేశాను అని చెప్పి ఇక మాయ మాట్లాడుతుంటే స్వప్న, నువ్వు తెలియక తప్పు చేశాను అని మాట్లాడుతూనే చాలా పెద్ద తప్పులు చేసేశావు. నిన్ను పక్కన పెడితే ఏంటి ఈ చిత్రని నువ్వే కావాలని మాయలాగా నాటకమాడించావా? మరి ముహూర్తం దగ్గర పడుతుంది, త్వరగా తాళి కట్టించండి అని పంతులు గారి దగ్గర ఎందుకు ఫోర్స్ చేశావు? అంటే నువ్వు కూడా కావాలని కుట్ర చేశావు. ఇదంతా నువ్వు ఈ కుటుంబం మీద ఏదో కక్ష తీర్చుకున్నట్టుగా అనిపిస్తుంది అని చెప్పి ఇక రుద్రని గురించి లేనిపోని అనుమానాన్ని రుద్ర అపర్ణకి కలిగేలా చేస్తుంది. అపర్ణ కోపంతో రుద్రని చెంప పగలకొడుతుంది. నిజంగా నీకు నిజం తెలుసుంటే నాకు చెప్పుండాల్సింది. ఈ సమస్యలన్నింటికీ కూడా నేను పరిష్కారాన్ని వెతికేదాన్ని. కానీ అదేది కాదన్నట్టుగా నువ్వు ఒక అమ్మాయిని తీసుకొచ్చి అందులో నా కొడుకుని బలి పశువుగా చేసి వాణ్ణి ఈరోజు ఆ పీటల మీద కూర్చోపెట్టేలా చేశావు. ఇంకాసేపు కావ్య రావడం ఆలస్యమైతే నిజంగానే ఈ చిత్రమెడలో నా కొడుకు తాళి కట్టి ఉండేవాడు. ఇదంతా ఇదంతా నువ్వు చేసిన పని అని చెప్పి అపర్ణ తట్టుకోలేక రుద్రాని చెంప పగలగొడుతుంది. అలాగే కావ్యకి కూడా చీవాట్లు పెడుతుంది. ఈరోజు ఈరోజు నువ్వు చేసిన పొరపాటు వల్ల నీ భర్తనే కోల్పోయావు, కోల్పోవలసి వచ్చేది. అసలు కొంచెమైనా బుద్ధుందా నీకు? నువ్వు ఏమాత్రం ఏమాత్రం ఏమరపాటుగా ఆలస్యంగా వచ్చినా ఈరోజు నీ జీవితం అన్యాయమైపోయేది. నీ భర్తకి మరొక ఆడది భార్య అయ్యేది. ఛీ, ఏదో చెయ్యాలని మీకు మీరే సమస్యలు తెచ్చుకున్నారు అని చెప్పి ఇక అపర్ణ వాళ్ళకి చీవాట్లు పెడుతుంది. ఇంట్లో జరిగిన గందరగోళానికి ఇంకా సీతారామయ్య దగ్గరికి వెళ్తుంది. మావయ్య గారు, ఇంతవరకు ఎన్నో గొడవలు జరిగాయి. ఈ రుద్రాణి ఎన్నో తప్పులు చేసింది. అన్నింటినీ సహించి ఇంటి ఆడపడుచుగా ఈ ఇంట్లో ఉంచినందుకు ఈరోజు నా కొడుకు జీవితాన్నే నాశనం చేయాలని చూసింది. ఇటువంటి రుద్రాణి ఈ ఇంట్లో ఉంటే ఒక్క క్షణం కూడా నేను ఈ ఇంట్లో ఉండనని చెప్పి అపర్ణ చాలా గట్టి నిర్ణయం తీసుకుంటుంది. అపర్ణ నిర్ణయానికి ఇక సీతారామయ్య చెప్పిన సమాధానంతో కుటుంబం అంతా షాక్ అయిపోతుంది. రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching. Hi friends, welcome back to.